Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం రెడ్డిచర్ల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. వద్దెపోగు జయన్న గారి న్యూ కేటగిరీ గిత్త అండి. తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. కంబైన్డ్ జతగా మన ముందుకు వస్తున్నాయి. శీలం జగన్మోహన్ రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్త అండి. ఆన్
ఆనువారిపల్లె,
ఆనవారిపల్లె గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్త అండి.
కాశీనాయన మండలం, కడప జిల్లా.
న్యూ కేటగిరీ గిత్త. శీలం జగన్మోహన్ రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్త అండి. ఈ గిత్తలు న్యూ కేటగిరీ గిత్తలండి. రెడ్డిచర్ల గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయి.